నీకు చేతనైతే నీకు కలిగిన దానిలో తృప్తి కలిగి నీకు నీ తండ్రి అందించిన జ్ఞానమును ఎందుకు జరగట్లేదు? వాళ్ళకి చదువు లేకపోయినా కలిగిన దానిని వృద్ధి చేసుకుని శ్రమించి సంపాదించారు వాళ్ళు. మరి మనం ఎందుకు సంపాదించలేకపోతున్నామో తెలుసా? మనకి జ్ఞానాన్ని ఇచ్చారు, చదువునిచ్చారు. నీకిచ్చిన చదువును వృద్ధి చేసుకొని నీకు చేస్తున్నటువంటి వ్యాపారములో జ్ఞానము కొరకు ప్రతిదినము పదును పెట్టకపోవటం వల్లనే నష్టపోతున్నాం మనం. ఏమీ లేదు ఇందులో. సోమరితనంగా ఉండేవాడు ఆస్తి మెల్లగా అట్టాగే కూర్చొని తింటే కొండలు కూడా కరిగిపోతాయి. నీకు ఇవ్వబడిన జ్ఞానానికి పదును పెట్టాలి. వాళ్ళకి చదువు లేకపోయినా కలిగిన దానిలో కష్టపడ్డారు కనుక ఈరోజు మనం ఇలా ఉంటే, నీకిచ్చిన జ్ఞానానికి పదును పెట్టకుండా సమయాన్ని వృధా చేసుకుంటా నీకున్నటువంటి స్నేహితులతోనో నీకున్నటువంటి వ్యసనాలతోనో సమయాన్ని వ్యర్థం చేసేస్తే ఇంక నువ్వు ఎప్పుడు సంపాదిస్తావు? నీ తరానికి అసలు ఇప్పుడు జనాంగం, ఇప్పుడున్నటువంటి జనరేషన్ ఎట్లా తయారైందో తెలుసా? ఆ ముందు రాబోయే రోజులు ఏం చూసొచ్చేమో లేరా, ఇప్పుడున్న దానికి ఎంజాయ్ చేస్తే చాలు అనుకునే పరిస్థితికి వచ్చేసారు. ఆఖరికి 50